రేపు ఆదివారం రోజండి మనం చేయవలసిన పరిహారం ఏమిటి అంటే కనుక, ఈ ఆకు మీదండి మీరు ఈ 11 గోధుమ గింజల్ని పెట్టి దీపం పెడితే చాలు. ఈ పసుపు కుంకుమ గంధం వేసి ఇక మీరు ఎలా అవుతారంటే ఒక మిరాకిల్ మనిషి అవుతారనేది చెప్పాలి. ఎందుకంటే మీరు 10 మందిలో ఒక్కరిగా ఉండరు. ఇది చేసిన తర్వాత ఆ 10 మందిలో మీరు నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉంటారు. ఆ పొజిషన్ అనేది అయితే మీకు వస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎవరైతే ఏమండి మేము ఎంత చేసినా మాకు కీర్తి ప్రతిష్టలు అనేవి లేకుండా పోతున్నాయి, ఎంత డబ్బు ఉంటే ఏం లాభం అని బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే మా ఉనికి అసలు ఈ ప్రపంచంలో తెలవట్లేదు అని బాధపడుతున్నారో, ఎవరైతే మా చుట్టూ ఉన్న వాళ్ళు మమ్మల్ని హేళన చేస్తున్నారండి, ఏ పని చేసినా సరే మాకు పేరు అనేది రావట్లేదు, డబ్బు అనేది రావట్లేదు, ఏం చేయాలో తెలవట్లేదండి అని చాలా బాధపడుతూ చెప్తున్నారనమాట. దానికి ఏదన్నా పరిహారం ఉందా అండి అని కూడా అడుగుతున్నారు. అయితే ఈ సంగతి మన పండితులకి చెప్పేసరికి వారు ఈ అద్భుతమైన రహస్యాన్ని అయితే చెప్పారు. ఎందుకు లేదు, ఇలాంటి పరిహారం అనేది కూడా ఉంటుంది. అంటే ప్రతి సమస్యకి, ప్రతి బాధకి, ప్రతి కష్టానికి, ప్రతి నష్టానికి, ప్రతి దృష్టికండి సమస్త కష్టాలు సమస్యలు ఇక ఏవేవైతే ఉన్నాయో ప్రపంచంలో అన్నిటికీ కూడా మనకి పరిష్కారాలు అయితే ఉన్నాయి. అంటే ఈ పరిహారాల రూపంలో మనకి పరిష్కారాలు అయితే దొరికి తీరుతాయి అన్నమాట. మనం ఈ పరిష్కారాలని చేసుకుంటూ వెళ్ళామే అనుకోండి, మనకున్న సమస్యలకి, బాధలకి, కష్టాలకి ఇవన్నీ కూడా అద్భుతంగా పనిచేసి మన జీవితంలో ఉన్న కష్టాల్ని, నష్టాల్ని, బాధల్ని అన్నిటినీ పోగొడతాయి అని కూడా మనం చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాకపోతే దీనికి మీరు చేయాల్సిందల్లా నమ్మకంగా ఓపిక చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అంతేకాని అవుతుందా అవ్వదా, ఈ పరిహారం చేస్తే ఎందుకు వచ్చింది అని, ఏమవుతుంది, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. మీకు తెలుసా అండి, మంత్రాలు చదివితే కొన్ని కొన్ని మంత్రాలకు ఉన్న పవర్తో చింతకాయలు కూడా రాలుతాయి అని పండితులు అంటున్నారు. అయితే ఇవాల్టి మన అద్భుతమైన విషయం ఏంటంటేనండి, ఈ విషయం తెలియకుండా చాలామంది కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా ఇది మీకు తెలియకపోవటం అంటే అదృష్టం దూరం అయిపోతుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఎవరికైనా సరేనండి, డబ్బు ఉండంగానే సరిపోదు, మనకి అంటూ ఒక విలువ ఉండాలి బయట సమాజంలో. మనము 10 మందిలో ఒక్కరం కాకుండా మనం వెనక 10 మంది ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మనం ఎప్పుడు కూడా ఏ పని చేసినా కూడా నెంబర్ 1 పొజిషన్లో అయితే ఉండి తీరాలి. అప్పుడే మన జీవితానికి ఒక అర్థం ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. చాలామంది ఏంటంటేనండి, బాగా సంపాదిస్తారు, కష్టపడతారు, పనులు చేస్తారు. అయినా సరే వారి ఉనికి అనేది దాదాపు శూన్యం అనేది చెప్పాలి. బయట సమాజం దృష్టిలో కానీ చుట్టూ ఉన్న వారి దృష్టిలో కానీ ఒకలాంటి చులకన భావంతో చూస్తూ ఉంటారు కొంతమందిని కొందరు. మరి కొందరు అసలు అలాంటి మనుషులు మన దగ్గర ఉన్నారా అన్నట్టు కూడా ఉంటుందన్నమాట. కొంతమంది అంటూ ఉంటారు, ఏంటోనండి మేము ఎంత పని చేస్తున్నా సరే మా పై వాళ్ళ దృష్టిలో మేము అస్సలు పడట్లే, అసలు ఏ పని చేయని వాళ్ళు చటక్మని పడిపోతున్నారు, పై పైకి ఎక్కుతున్నారు, మేము మటుకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటున్నామని. ఇదంతా కూడండి మీరు పోగొట్టుకొని మీరు కూడా మీరు చేసే పనికి తగ్గ ఫలితాన్ని పొంది మీరు కూడా ప్రతి పనిలో నెంబర్ 1గా ఉండాలి అంటే కనుక రేపు ఈ పరిహారాన్ని చేసేసుకుంటే మీకు సరిపోతుంది అని కూడా చెప్పవచ్చు. పండితులు ఏమంటున్నారంటేనండి, మీ జీవితంలో ఎన్నిసార్లు వచ్చినా అంటే ఏమిటి వచ్చింది అనుకుంటున్నారు కదా, అదృష్టం అనేది ఎన్నిసార్లు అండి మీ చేతికి వచ్చి చేరబోతున్న చివరి సెకండ్లో తిరిగి మాయమై వెళ్ళిపోయిందో మీకు తెలుసా అని కూడా అంటున్నారు. డబ్బంతే దగ్గర వరకు వచ్చేసి కొంతమందికి వెనక్కి వెళ్ళిపోతుంది. మంచి ఆఫర్ వచ్చి దాదాపు ఫిక్స్ అయిపోతుంది, అంతా అయిపోయింది ఇంకా మేము సెట్ అనుకుంటారు పాపం. అనుకోగానే ఆఖరి నిమిషంలో అది కూడా క్యాన్సిల్ అవుతుంది. అంతేకాకుండా ఎట్లా ఉంటుందంటే ఇంట్లో పనులు అనేవి కూడా అలాగే అవుతూ ఉంటాయి. అయిపోయిన పని మళ్ళీ మొదటికి వస్తుంది. ఆటంకాలు అంతే, బయటకు వెళ్ళేది కట్. ఇంకా ఏంటంటే మనం బయటకు వెళ్ళేదన్నా నిరూపించుకోవాలన్నా ఏదన్నా చేయాలన్నా అది కాస్త కట్ అయిపోతూ ఉంటుంది. ఇంకా చేసిన పనికైతే రిజల్ట్ ఇవ్వకుండా నిలిచిపోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఒక రకంగా ఇక్కడ మనం అర్థం చేసుకుంటేనండి, కాలిబాట మీద నడుస్తూ ఉన్న అదృష్టం అకస్మాత్తుగా తిరిగి వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా సరదాగా జరగవు. ఇది సాధారణం కాదు. ఏంటో అలా అవుతుంది, ఇప్పుడు టైం బాగలేదేమో, లేకపోతే చుట్టూ అందరికీ అట్లే అవుతుంది కదా, మనకు కూడా అట్లే అవుతుంది అనుకుంటాం. కానీ అది సాధారణమైన విషయంగా అస్సలు తీసుకోకూడదు. మీరు ఏంటంటే ఏ విషయంలో అయినా సరే మీకు గుర్తింపు రాకపోయినా, మీరు చేసే పనులలో ఆటంకాలు ఎదురైనా, వచ్చినాయి వచ్చినట్టు దగ్గర వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నా కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలన్నమాట. ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి. ఆ జాగ్రత్త ఏమిటంటే రేపు ఆదివారం రోజండి మీ ఇంటి గుమ్మం దగ్గర చిన్న దీపాన్ని వెలిగిస్తే చాలన్నమాట. మీ అదృష్టం అనేది ఇక బయట నిలబడిపోయి బయట నుంచి బయటే వెళ్లకుండా ఇంట్లోకి అనేది వచ్చేస్తుంది అని కూడా చెప్పాలి. ఎందుకంటే అదృష్టానికి కూడా అండి ఒక తలుపు ఉంటుందట. ఆ తలుపే మీ ఇంటి గుమ్మం అని కూడా పండితులు చెప్తున్నారు. మరి ఈ గుమ్మం దగ్గర సరిగ్గా వెలిగించని అంటే మనం పట్టించుకోం, బయట గుమ్మమే కదా అనుకుంటాం, ఊడ్చుతాం, దీపాలు పెడతాం, పండగలు అన్నప్పుడు యువతలకు వచ్చేస్తాం. కాకపోతే మనం ఒక ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు కనుక మనం మన గుమ్మాలకి చేసుకుంటేనండి, ఒక చిన్న చిన్న దీపాలేనండి ఇవి, మన జీవితాన్ని మొత్తాన్ని మార్చేస్తుంది. ఎలా ఉంటుందంటేనండి, మీ పొజిషన్ని ఒక లీడర్ పొజిషన్లోకి తీసుకువెళ్తుంది. జీరో నుంచి హీరోల్ని చేస్తుంది ఈ పొజిషన్ అనేది. అలా మారిపోతుంది ఈ దీపం పెట్టడం వల్ల అని కూడా చెప్పాలి.
మీ జీవితాన్ని చాలా అద్భుతంగా మారుస్తుంది అని కూడా మీకు తెలుసా? ఈ చిన్న దీపం మీరు నమ్మినా నమ్మకపోయినా అన్నమాట. ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయే విషయం ఏంటంటే, కొంతమంది తరతరాలకండి అత్యంత రహస్యంగా ఉంచిన ఒక ఆచారం అన్నమాట. కొంతమంది ఇళ్లల్లో మనం గమనించినట్టయితేనండి, వాళ్ళ ఇంట్లోనే తరతరాలుగా లీడర్స్ తయారవుతుంటారు, పేరున్న వాళ్ళు తయారవుతుంటారు, వాళ్ళే సొసైటీలో నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. ఏది చేసినా వాళ్ళే చేస్తారు. ఇక వాళ్ళకి అలా రాసుంది వాళ్ళ పూర్వం నుంచి, ఇక వాళ్ళ తాతలు ముత్తాతలు అట్లా ఏర్పాటు చేసి పెట్టారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతమందిని చూస్తే ఏది చేసినా వారే చేస్తారు. వాళ్ళకి ఇంకా ఒక రకంగా చెప్పాలంటే డబ్బుల మీద నడుస్తున్నారు, బంగారం మీద నడుస్తున్నారు అని చెప్పుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా అండి వారికి ఎలా వచ్చింది అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి ఇలాంటి ఆచారాల్ని పాటించడం వల్ల, ఇలాంటి చిన్న చిన్న పరిహారాల్ని శ్రద్ధగా చేయటం వల్లనే చెప్పాలి. ఎవరైనా సరే గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే ఆ దీపం అనేది మన ప్రయత్నం లేకుండా ఏ చేతులు అడ్డం పెట్టకుండా ఉంచితే ఆగుతుందా? ఆగదు. అలాగే దేవుడు అండి మనకి అందరికీ సమానంగా ఇస్తాడు అవకాశాలు. కొంతమంది గమనించి వాటిని అందిపుచ్చుకుంటారు, మరి కొంతమంది గమనించకుండా బాధపడుతూ ఆగిపోయిన దగ్గరే ఆగిపోయి ఆశగా ముందుకు చూస్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటివి మనకి దొరికినప్పుడు అస్సలు ఇలాంటి పరిహారాల్ని మనం వదులుకోకూడదన్నమాట. ఇవి చిన్న చిన్న పరిహారాలలాగానే కనిపిస్తుంది, కానీ ఇది చిన్న పరిహారం అయితే కాదు. ఇది ఒక అంతకంతకు పెరిగే శక్తి తలుపు అనేది చెప్పాలి. ఇది చేయటం అంటేనండి మీ ఇంటికి నేరుగా అదృష్టాన్ని పిలుచుకోవటం అన్నమాట. డబ్బు, గౌరవం, ఆరోగ్యం, శాంతి ఇవన్నీ మీ పొజిషన్ ఇవన్నీ కూడా ఒక్క మాటలో వెలుగు వెలుగుతారనమాట చెప్పాలంటే. ఆ వెలుగు అనేది ఇంట్లోకి వచ్చిందంటే ఇక మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. ఆ వెలుతురు అనేది ముందుగా రావాలి అంటే ఈ దీపం అనేది మీ ఇంటి గుమ్మం దగ్గర వెలగాలి. ఆ వెలుతురే మీ ఇంటిని, మిమ్మల్ని ఇక ఒక ఉన్నత స్థానంలో నిల్చోబెడుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీరు ఎన్ని పూజలు చేస్తున్నారో, ఇప్పటివరకు అసలు ఎన్ని బ్యాంక్ లోన్స్ తీసుకున్నారో, ఎన్ని ప్రయత్నాలు చేశారో, ఎన్ని రకాలుగా అవస్థలు పడుతున్నారో, కానీ గుమ్మం దగ్గరండి ఈ ప్రత్యేకమైన దీపాన్ని రేపు మీరు వెలిగించకపోతే మీకు రావాల్సిన అదృష్టం, భాగ్యం, ఇక దక్కాల్సిన ఉనికి అన్నీ కూడా గుమ్మం బయటే ఆగిపోతాయి. కాబట్టి ఈరోజు మీరు వినబోయే విషయం అండి, బయట ప్రపంచానికి కొద్ది మంది మాత్రమే తెలిసి నెంబర్ 1 పొజిషన్ని పట్టుకొని ఉన్నవారికే తెలిసిన విషయం అనేది చెప్పాలి. చాలామందికి తెలియపోవటం వల్ల కోట్ల రూపాయలు కోల్పోయారు. అంతేకాదు, డబ్బులు ఉండంగానే కాదు, మనకి అంటే ఒక గుర్తింపు కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా అబ్బా వీరిలాగా ఉండాలి ఉంటే అనుకునేటట్టుగా ఉండాలి. అది లైఫ్ అంటే అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది జీవితంలో కండి వచ్చిన అవకాశాలు ఎన్ని కోల్పోయారో ఇప్పటి వరకు ఇలాంటివి తెలవకుండా. ఇక వెలుగు, ధనం, సంతోషం చివరి క్షణాల్లోనే పోగొట్టుకొని ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటూ ఉంటారు కదా. ఆ అదృష్టం అనేది ఎందుకు దూరం అవుతుంది? అసలు మీరు కారణం ఎప్పుడైనా ఆలోచించారా? ఏమన్నా అంటే నా రాత బాగలేదు, నా కర్మలో బాగలేదు, నా గ్రహస్థితి బాగలేదు అలా అంటారు. అవన్నీ ఉంటాయి, ఒప్పుకుందాం. కానీ మీరు అవన్నీ చేసినా కూడా ఒకటే ప్లేస్లో స్ట్రక్ అయిపోయి ఉన్నారంటే అర్థం ఏంటండి? ఎందుకు? అసలు కారణం ఏంటి? ప్రతి ఒక్కటి మనం బాధపడుతూ మనల్ని మనం నిందించుకుంటూ మనకు చేత కాదేమో అందుకే మనం చేయలేకపోతున్నాం, ఎదుటివారికే చేతనైద్దేమో అందుకే వారే ఆ పొజిషన్లో ఉన్నారేమో అనుకుంటూ కూర్చోకపోతే మనం కారణాలు వెతికితే ఎంతసేపు అండి మన ప్లేసుల్ని మనం చేంజ్ చేసుకోవటానికి, పైకి తెచ్చుకోవటానికి? అదృష్టం ఇంట్లోకి రావాలంటే ఎలాంటి తలుపులు తెరవాలి, ఏ వెలుగు ఆ తలుపును తెరుస్తుంది అన్నది కూడా మనం గమనించుకోవాలి. మన సంకల్పం ఒక్కటే సరిపోదండి, దైవ సంకల్పం కూడా మనకి ఉండాలి. అప్పుడే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. ఆ సంకల్పాలన్నీ మనకి రావాలి అంటే కనుక ఇలాంటి పరిహారాలు అనేవి మనం చేస్తూ ఉండాలి. రేపు ఆదివారం రోజు మీరు ఇక ఏంటి, ఆదివారం అంటేనే సూర్యదేవుడికి సంబంధించిన రోజు. సూర్యదేవుడు ఎవరు? మనకి కనిపించే ప్రత్యక్ష దైవం అన్నమాట. రేపు కార్తీక మాసం ఆదివారం. ఇక చూడండి, ఈ మీరు ఏ ఆకుపై ఏ ధాన్యంతో ఏ పదార్థంతో వెలిగించిన దీపం అనేది సూర్యుడి శక్తిని మీ ఇంట్లోకి లాగుతుంది అన్నది మీరు కనిపెడితే చాలు. అవన్నీ కూడా మీకు తెలియాలంటే ఈ వీడియోలోనే స్పష్టంగా చెప్తాము. కాకపోతే ఏమిటంటేనండి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేకపోతే ఇక ఎప్పటికీ ఒక అర్థం కాని మనుషుల్లాగానే మిగిలిపోతారు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. నా విషయం ఏంటంటే, ఇంటి గుమ్మం ముందు పెట్టే దీపం ఎందుకంత శక్తివంతమైంది అంటే అది ఇంటికి వచ్చే దిశ, అదే వెలుగు లోపలికి రావటానికి మార్గం, అదే బయట ఉన్న నెగిటివ్ని ఆపే గడియారం అని కూడా మనం చెప్పాలన్నమాట. మనం ఇంట్లోనండి ఎంత వెలుతురు పెట్టుకొని కూర్చున్నా ఇంటి గుమ్మంలో చీకటి ఉంటే అదృష్టం లోపలికి అనేది రావటం సాధ్యం కాదు. అది అందరికీ తెలుసు. ఎందుకంటే అదృష్టం వచ్చినా దురదృష్టం వచ్చినా మన ఇంటి మెయిన్ గుమ్మం నుంచే లోపలికి వస్తుందన్నమాట. ఇక ప్రవేశ ద్వారం అనేది అక్కడ కరెక్ట్గా మనం చూసుకున్నాం అనుకోండి, అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అదే ప్రవేశ ద్వారం మూసుకుపోతే జీవితం అంతా ఎందుకో అవ్వటం లేదు, ఎందుకు అవ్వటం లేదు అనే భావనే మిగులుతుందన్నమాట. ఇప్పుడు ఈ చెప్పబోయే పరిహారం ఎలా ఉంటుందంటే కనుక మీకు అద్భుతాల్ని సృష్టిస్తుంది. ఇవన్నీ గుమ్మం వద్ద పెట్టినప్పుడు అన్నమాట మీ ఇంటి వాతావరణానికి ఒక శుభ వాతావరణమే కాదండి, ఒక శక్తి వలయం ఏర్పడుతుందన్నమాట. మీరు రేపు ఒక్కరోజు వెలిగిస్తే చాలు, మీ ఇంట్లోకి అదృష్ట ప్రవేశం మొదలవుతుంది. ఇది 100 ఏళ్ల క్రితం నుంచి పూజారులు, పండితులు తలు పాటించిన రహస్యం అని కూడా చెప్పవచ్చు. కానీ ఇంకొక విషయం ఏమిటంటేనండి, చాలా బాధ కలిగే విషయము, ఈ రహస్యాలండి ఇప్పటికే చాలా మందికి తెలియదు. కొంతమంది చేస్తారు, కాకపోతే వాళ్ళలాగా బయట వేరే వాళ్ళు చేసి ఎక్కడ బాగుపడతారా అని హేళన మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటివన్నీ చేస్తారా, చేస్తే అంతలోనే అయిపోతుందా అది ఇది అని. అలా అస్సలు చేయకండి. ఎందుకంటే వేరే వాళ్ళని కూడా మీలాగనే బాగుపడనివ్వండి. అంతేగాని వీళ్ళని ఆపేసి మేము చేస్తే మాకే గొప్పగా ఉంటాం, అందరిలో మా గురించే ఎక్కువగా ఉంటుంది అని అలా అస్సలు పెట్టుకోవద్దండి. ఇక అలా చేస్తూ ఉంటే ఏమవుతుంది తెలుసా, రాను రాను మీరు చేసినా కూడా ఈ పరిహారాలు అనేవి మీకు కూడా ఇక పనిచేయవు అన్నమాట. మీరు ఏ పనులు చేసినా కూడా మీకు వర్కౌట్ అవ్వవు. కొంతమంది అండి ఎవరెంత చెప్పినా వినకుండా చేశారు ఈ పరిహారం అనేది బయటికి చెప్తే. చేసినప్పుడు అంటండి పండితులు ఏమని చెప్తున్నారంటే, వాళ్ళ అదృష్టం అనేది ఒక రకంగా చేసే సమయంలో అసలు లేదట, వాళ్ళకి డబ్బు అనేది ఆగిపోయిందంట, వాళ్ళని అసలు ఎవ్వరు లెక్క చేయట్లేదంట, సొసైటీలో ఎవ్వరు కూడా వాళ్ళని అసలు ఒక మనుషుల్లాగే జమ కట్టట్లేదట. అలాంటప్పుడు వారి పరిహారం చేశారంటండి. అప్పుడు ఇంకా చూడండి, వారికి చేసిన ఏంటంటే నమ్మకాన్ని బట్టి వారు చేశారు. ఇది బాగా నమ్మకం పెట్టి చేసేసరికంటండి వారికి 24 అవర్స్ నుంచే చిన్న చిన్నగా మొదలై పెద్ద పెద్ద మార్పులు అయితే వచ్చాయట. ఇప్పుడు సొసైటీలో వారి పేరు చెప్తేనే అమ్మో వాళ్ళ అనేటట్టుగా తయారయ్యారట. అంత అద్భుతమైన పరిహారం అట. అలాంటి పరిహారాన్ని ఇప్పుడు మీరు ఈ వీడియోలో వినబోతున్నారనమాట. ఎందుకంటేనండి చివరి వరకు మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అదృష్టం అనేది ఒకేసారి రాదు, దానికి తలుపు తీయాలి, ఆ తలుపు ఎలా తెరవాలి అనేది ఈరోజు మీరు తెలుసుకుందరు. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మరిన్ని ఇలాంటి అద్భుతమైన ఉపయోగపడే వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇప్పుడు మనమండి ఈ పరిహారానికి ఉపయోగించబోయే వస్తువులు ఏమిటో తెలుసుకుందాం అన్నమాట. ఇవి ఏ వస్తువులు కాదనే చెప్పాలి. ఇవి ప్రాచీన శక్తి తాళాలట. వీటితో మనం చేస్తే కనుక పరిహారం అనేది మన భవిష్యత్తు తలుపులైతే తెరుచుకుంటాయి అని కూడా పండితులు అంటున్నారు. వీటి శక్తిని అర్థం చేసుకుంటే మీకు దరిద్రం, చెడు దృష్టి, అడ్డంకులు ఇక అన్నీ కూడా ముగుస్తాయి. మీరు ఒక లీడర్ అవుతారనేది చెప్పాలి. ఇప్పుడు ఒక్కొక్క వస్తువు ఏమిటో, అది మీకు ఎలాంటి శక్తిని తీసుకురాగలదో వివరంగా తెలుసుకున్న తర్వాత మనం పరిహారం కంప్లీట్గా చేసేసుకుందాం అన్నమాట. ఆ విధానం ఏంటో కూడా చెప్పుకుందాం. ఫస్ట్గా మనం ఒక ఆకు మీద పెట్టాలి అన్నాం కదా, ఆ ఆకు వచ్చేసి అరిటాకండి. ఇక అరిటాకు అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం అన్నమాట. దానిపై దీపం పెట్టడం అంటే ఇంట్లోకి వెలుగు, ధనం, శుభం ప్రవేశించాలి అని నేరుగా పిలిచినట్టే. మీరు ఇలా అరిటాకు మీద కనుక రేపు దీపాన్ని వెలిగిస్తే ఇంటికి వచ్చే చెడు శక్తులన్నీ నిలిచిపోతాయి, దరిద్రం అనేది తగ్గిపోతుంది, శుభకార్యాలు, శుభవార్తలు ఎక్కువగా అవుతాయన్నమాట. ఇంకా మీ భవిష్యత్తులో ఫలితాలు ఎలా ఉంటాయంటేనండి, మీ ఇంట్లో శుభయోగం పెరుగుతుంది, మీ జీవితంలో నిలిచిపోయిన పనులన్నీ మళ్ళీ కదులుతాయి, మీరు ఊహించని స్థాయికి అంటే హై పొజిషన్కి చేరుకుంటారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక గోధుమలు తీసుకొని చేయాలి అని చెప్పుకున్నాం కదా. గోధుమలు ఏంటి? ఆదివారం ప్రాతినిధ్యం వహించే ధాన్యం. ఇవి సూర్యుడి శక్తిని నిల్వ చేసుకుంటాయన్నమాట. వీటితో కనుక మీరు రేపు పరిహారం చేస్తే మీ బలం, శక్తి, ప్రేరణ పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, అవకాశాలు అనేవి మీకు విపరీతంగా తెచ్చుకుంటాయి. శత్రువులు మీ ముందు కుప్పిగంతులు వేసుడు తగ్గిపోతుందన్నమాట. వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు, మిమ్మల్ని ఇంకా డిస్టర్బ్ చేయరు. ఇంకా మీకు భవిష్యత్తులో ఫలితాలు ఎలా ఉంటాయంటే, రేపు గోధుమల్ని కనుక ఇలా పెడితే మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. కష్టపడిన దానికి సరైన రిజల్ట్ వస్తుంది. ఇతరుల ముందు మీ ప్రభావం అయితే విపరీతంగా పెరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పసుపు. ఈ పసుపు అనేది ఏంటో మనకి తెలుసు. పసుపు ఒక శుద్ధి, శుభతకు రాజు. పరిహారాల్లో కానీ, మనం మంత్రాల్లో కానీ, దేవతారాధనలో కానీ తప్పనిసరిగా ఉపయోగిస్తారు ఈ పసుపుని. లాభాలు ఏంటో మనకి తెలుసు. అయినా ఒకసారి కొత్తగా ఎవరైనా వింటుంటే వారి కోసం అన్నమాట. దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీది తొలగించబడుతుంది. ఇంటికి శక్తి స్థాయి పెరుగుతుంది. శుభకార్యాలు సులభంగా జరుగుతాయి. భవిష్యత్తులో మీకు పసుపుతో ఈ పరిహారం చేయటం వల్ల ఫలితాలు ఏమిటయ్యా అంటే కనుక, మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం పెరుగుతుంది. మీరు ఏ పని చేయాలన్నా నిశ్చయ శక్తి పెరుగుతుంది. కొంతమంది ఏది చేద్దామన్నా ఉండదు కదా, ఆ శక్తి అనేది పెరుగుతుందండి. ఇంకా గంధం ఎందుకు తీసుకోవాలండి అంటే, గంధం వాసనే ఒక యాంత్రిక శుద్ధి, మనసులోని భారం, భయం, అలసటని తొలగిస్తుంది. అంటే గంధం వాసన అనేది ఒక యాంత్రిక శుద్ధి అన్నమాట. లాభాలేంటి అంటే ఇక్కడ దుఃఖం, ఒత్తిడి తగ్గిపోతాయి. ఇంట్లో శాంతి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది అన్నమాట. ఇక భవిష్యత్తు ఫలితాలు, మీరు మానసికంగా బలంగా మారుతారు. సంక్లిష్ట సమస్యలకు స్పష్టమైన పరిష్కారాలు కనిపిస్తాయి అని కూడా చెప్పవచ్చు. మీకెవరికైనా పాలిటిక్స్లోకి వెళ్ళాలి అని అనుకుంటున్న వారైతే ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా వెళ్తారు. మీరు అనుకున్న పొజిషన్కి వెళ్తారు అని కూడా చెప్పవచ్చు. నెంబర్ 1 పొజిషన్కి చేరుకునే అద్భుతమైన పరిహారం ఇదన్నమాట. ఇంకా కుంకుమ. కుంకుమ అనేది దేవత తేజస్సు. దీపంలో వేసిన కుంకుమ సూటిగా లక్ష్మీ శక్తిని పిలుస్తుంది. లాభాలేంటి మనకి? ధనం నిలవటం మొదలవుతుంది, ఖర్చులు అనేవి తగ్గిపోతాయి, ఇంట్లో శ్రీ శాంతి, శుభం పెరుగుతుంది. భవిష్యత్తు ఫలితాలు ఎలా ఉంటాయ్యా అంటే డబ్బు, అవకాశాలు, అదృష్టం మీ వైపుకి వచ్చేస్తూ ఉంటాయి. తప్పిపోయిన భాగ్యం తిరిగి వస్తుంది. ఇక మొత్తం ఈ పదార్థాలన్నీ కలిసినప్పుడు అండి వచ్చే గొప్ప ఫలితం ఏంటంటే, మీ ఇంటి గుమ్మం వద్ద ఒక శక్తి వలయం తయారవుతుంది. ఈ వలయం అనేది మీ అదృష్టాన్ని వెనక్కి తిరగనివ్వదిక. ఇంట్లోకి శుభం, ధనం, ఆరోగ్యం, విజయాలు నిరంతరం ప్రవేశించే తలుపుని తెరుస్తుంది. జీవితంలో ఎప్పుడు అడ్డంగా పడినా, అంటే పనులు ఏవైనా ఉన్నాయో అవకాశాల దగ్గరికి వచ్చి మళ్ళీ పోయి దివాలైనా ఈ పరిహారం చేసిన తర్వాత అయితే మీ భవిష్యత్తు తిరిగి కదలటం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు ఈ చెప్పే పరిహారము ఎందుకు ఆదివారం రోజే చేయాలి, ఎందుకు సోమ మంగళ బుధవారం కాదు అంటే ఇందుకు ఒక గొప్ప కారణం కూడా ఉందని పండితులు చెప్తున్నారు. ఏంటంటే ఆదివారం అనేది సూర్యగ్రహం యొక్క స్వగృహం. ఈరోజు మనిషికి 3 ప్రత్యేక శక్తులు ఎక్కువగా ప్రవహిస్తాయి. ఈ సంగతి మీరు ఎప్పుడైనా గమనించారా, లేకపోతే మీకు ఎవరైనా చెప్పారా, మీకు తెలుసా అని కూడా పండితులు అడుగుతున్నారు. అవి ఏమిటంటే, ఒకటి జీవశక్తి 40% పెరుగుతుందంటండి. మీ శరీరంలో ఉన్న ప్రాణశక్తి ఆదివారం రోజు ఎక్కువగా యాక్టివ్ అవుతుంది. అందుకే ఈరోజు చేసే ఏ ఆచారమైనా ఏ పరిహారమైనా సాధారణ రోజుల్లో చేసిన దానికంటే కూడా మూడింతలు బలంగా పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా నెంబర్ 2 ఏమిటంటే మనసును శాంతింపచేసే తేజస్సు పెరుగుతుందంట. అంటే సూర్యతేజం మన ఇంటి గుమ్మం దగ్గర నిలబడుతుంది. అదే సమయానికి దీపం వెలిగిస్తే అది నేరుగా మీ జీవితంలో అడ్డంగా ఉన్న అటంకుల్ని తొలగించి అదృష్టాన్ని బయటికి తీసుకువస్తుంది మీ వైపుకి అని కూడా పండితులు చెప్తున్నారు. నెంబర్ 3, ఈరోజు చేసే శుభచర్యలు భవిష్యత్తుని మార్చేస్తాయి. అంటే ఏదైనా పని మొదలు పెట్టడానికి ఉత్తమమైన రోజు ఆదివారం. అందుకే పురాతనులు ఆదివారం ఉదయం వెలుగు అంటే జీవిత తలుపులు తెరుచుకునే సమయం అన్నారు. అబ్బా, ఎంత మంచి మాట అని అంటున్నారు పండితులు. ఇవన్నీ కలిస్తేనండి ఈరోజు చేసే ఈ చిన్న ఆచారం కూడా మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంకా ఆశ్చర్యపడే ఒక విషయం గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అండి మహర్షులు చెప్పినట్లు ఇంటిలోకి అదృష్టం రావాలంటే ముందుగా గుమ్మం దగ్గర వెలుగు ఏర్పడాలి. ఆ వెలుగే మీ జీవితంలోకి శుభ ఫలితాల్ని తెచ్చేది. అందుకే రాబోయే పరిహారం అనేది ఆదివారం రోజు చేస్తేనే సౌరశక్తి పూర్తిగా అదృష్టాన్ని తెరుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. మీరు ఈ పరిహార విధానాన్ని ప్రారంభించే సమయం ఎప్పుడండి అంటే ఆదివారం రోజు రేపు ఉదయం సూర్యకాంతి ఇంటి గుమ్మం దగ్గర పడే సమయం. సాధారణంగా ఇది ఉదయం 6:30 నుండి 8:30 మధ్య అన్నమాట. ఈ టైంలో చేసే దీపం అంటే సూర్యుడి తేజం నేరుగా గ్రహిస్తుంది. మీకు అవసరమైన వస్తువులండి ఇవి తప్పనిసరి. అరిటాకు ఒకటి తీసుకోండి. అది చిరిగిపోయి ఏది రంధ్రాలు ఉన్నది కాకుండా ఒక మంచి చిన్న అరిటాకు ముక్క తీసుకుంటే సరిపోతుంది. నువ్వుల నూనె లేకపోతే నెయ్యి దీపం అండి, ఆవు నెయ్యి, ఇక 11 గోధుమ గింజలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా గంధం అన్నమాట. ఇక ఈ విధంగా మీరు తీసుకున్న తర్వాత అరిటాకును సిద్ధం చేసే విధానం అన్నమాట. ఏమిటంటే ఒక చిన్న సైజు అరిటాకు తీసుకొని దాన్ని చక్కగా శుభ్రంగా కడిగి దాన్ని తుడిచేసేయండి క్లాత్తో. తుడిచేసిన తర్వాత దాన్ని గుమ్మం దగ్గర నేలపైన లేదా ఒక చిన్న ప్లేట్ మీదైనా పెట్టేసేయండి. ఈ అరిటాకు అనేది శుభ ప్రవేశానికి సంకేతం. దీని మీద పెట్టి దీపాన్ని దేవతలు అత్యంత ఆనందంగా అంగీకరిస్తారు, స్వీకరిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరేం చేస్తారంటే ఒక ప్రమిదం తీసేసుకోండి. మట్టి ప్రమిదం తీసేసుకొని అరిటాకు మధ్యలో ఉంచండి. ఉంచిన తర్వాత ఏం చేస్తారు అంటే కనుక అందులో 11 గోధుమలు వేయండి. కొద్దిగా పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు గంధం వేయండి. ఈ 4 వస్తువులేనండి ఆదివారం అదృష్టాన్ని అందుకుని దోషాలని పగలగొట్టే పదార్థాలు. మీకు ఒక విషయాన్నండి ఇప్పుడు స్పష్టంగా చెప్పాలి. ఏంటంటే ఈ దీపాన్ని మీరు ఒక ఇంటి ముందు గుమ్మం ముందు అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు ఎన్ని గుమ్మాలు అయితే ఉన్నాయో ఆ గుమ్మాల ముందు కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రతి గుమ్మం ముందు వెలిగే వెలుగు ఇంట్లో తిరుగుతున్న ఇక నెగిటివ్ ఎనర్జీ, మనోదౌర్భాగ్యం, నీడ, డబ్బు ఆగిపోవటం వంటి నెగిటివ్ శక్తుల్ని కూడా పూర్తిగా తొలగిస్తుందన్నమాట. అంటే ఇంట్లో ఒక మొత్తం శుభప్రకాశ ఛత్రాన్ని సృష్టిస్తుంది. అలాగే కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లైఫ్లో, ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్ లైఫ్లో అంటే మీరు ఇంట్లో 5 ఉన్నారు, 4 ఉన్నారు, 3 ఉన్నారు అనమాట. ప్రతి ఒక్కరి జీవితంలో శుభ ప్రవాహం అయితే తెచ్చుకుంటుంది అని పండితులు అంటున్నారు. ఒక్కొక్క గుమ్మం ఒక్కొక్క సభ్యుడి అదృష్ట ప్రవేశం అంటారట. అన్ని గుమ్మాల వద్ద దీపం పెడితే అందరి అదృష్ట ద్వారాలు ఒకేసారి యాక్టివేట్ అవుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇక గుమ్మాల వద్ద వెలిగే దీపశాస్త్రంలో ఏంటంటే అడ్డంకుల్లో లాకుల్ని తెరవటం అనే అర్థం అన్నమాట. మీకున్న అన్ని రకాల సమస్యలు కూడా పోతాయి. గుమ్మాలు 3 ఉంటేనండి శక్తి 3 రెట్లు అనమాట. గుమ్మాలు 5 ఉంటే 5 రెట్లు, 7 ఉంటే 7 రెట్లు అనమాట. యథార్థంగా ఇంత శక్తిని సాధించటానికి మునులు సిద్ధులు కూడా ప్రత్యేక దీప సాధన చేసేవారు. మీకు వీలైతే మీ ఇష్టం అండి, పెట్టేసుకోండి ఇలా, లేదా ఇంటి ముందు మెయిన్ గుమ్మం దగ్గర పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఈ గుమ్మ దీపం వల్ల బహునిధి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది ఇలా మొత్తం గుమ్మాల దగ్గర పెడితే. వీటినే శాస్త్రాల్లో సంపద మార్గ శుభ దీపాలు అంటారు. కాబట్టి మీరు కంపల్సరిగా మేము పెట్టలేమండి అనుకుంటే కనుక ఇది సంపద ప్రవాహానికి మొదటి ద్వారం దగ్గర పెట్టేసుకోండి. ఇక అలా కాకుండా మేము పెడతామండి అన్నీ అని అనుకుంటే కనుక కిచెను, పూజ గది, వెనుక గుమ్మం ఏదైనా సరే బాత్రూమ్ గుమ్మం వద్ద పెట్టద్దండి. ఇక మిగతా గుమ్మాల దగ్గర పెట్టేసుకుంటే చాలా అద్భుతాలే జరుగుతాయి అన్నమాట. ఎంత పెద్ద మార్పు అయితే వస్తుందంటేనండి ఇది చాలా అరుదైన పరిహారం అనమాట. ఇలా చేసినప్పుడు చాలామంది గ్రహించని రహస్యమైన ఫలితాలు అయితే వస్తాయి మీకు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి అలా ట్రై చేయండి. లేదండి మాకు ఒకటే పెట్టుకుంటామంటే ఒకటే పెట్టేసుకున్నా నో ప్రాబ్లం అన్నమాట. ఎందుకంటే ఇది అంత అత్యంత శుద్ధమైన శక్తివంతమైన సంపద దీపం అనే చెప్పాలి. కాబట్టి ఇక మీరు సిద్ధం చేసి పెట్టుకున్నారు కదా, అరటి ఆకు మీద ఇవన్నీ వేసి ఒక ప్రమిద వేసి 11 గోధుమ గింజలు, కొద్దిగా పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు గంధం ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత మీరు దీపాన్ని వెలిగించండి. దీన్ని మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు బయటకు చూస్తూ ఉంచండి. బయట వైపుకు చూసేటట్టు ఆ వెలుగు సూటిగా మీ ఇంట్లోకి తేజస్సు, దైవ తేజస్సుని తీసుకువస్తుంది. దీపం పెట్టిన తర్వాత నెమ్మదిగా 7 సార్లు ఇలా జపించండి. ఓం ఆదిత్యాయ నమః అని. ఈ మంత్రం సూర్యుని తేజస్సుని మీ ఇంట్లోకి యాక్టివ్ చేస్తుందన్నమాట. మీరు దీపం అండి స్వయంగా కొండెక్కిపోయే వరకు వదిలేయండి. అలా అని బయట ఉంది తొక్కుతారేమో అని అలా ఉఫ్ అని ఊదటు అలా పిల్లలు అలా చేయకుండా చూడండి. అది స్వయంగా కొండెక్కటం అంటే చెడు దోషాలు పూర్తిగా నశించినట్టు సంకేతం అన్నమాట. ఇక ఈ దీపం కొండెక్కిన తర్వాత ఏం చేస్తారంటే అరిటాకు తీసుకొని అందులో మిగిలిన గోధుమల్ని పక్షులకు లేదా ఆవులకి వేసేయండి. ఇది ధర్మదానంలా పనిచేస్తుందన్నమాట. ఈ పరిహారం వల్ల ఇంటి గుమ్మం మీద ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. నిలిచిపోయిన అదృష్టం తిరిగి ఇంట్లోకి వస్తుంది. డబ్బు ప్రవాహం మొదలవుతుంది. పని, వ్యాపారం, ఉద్యోగంలో జడత్వం తగ్గుతుంది. ఆరోగ్యం, శాంతి, శుభం పెరుగుతాయి. కుటుంబంలో వాగ్వాదాలు తగ్గుతాయి. భవిష్యత్తు పనులు అడ్డంకులన్నీ కూడా మీకు ఎదురు కాకుండా పూర్తవుతాయి అన్నమాట. ఇది పూర్వులు చెప్పిన సూర్యలక్ష్మి సంయుక్త పరిహారం అన్నమాట. సాధారణంగా ఎవరు బయటకు చెప్పని శక్తివంతమైన ఆచారం. కాకపోతే ఇది మీకోసం ఈరోజు బయటికి వచ్చింది అని కూడా పండితులు అంటున్నారు. ఒకటి, ఇది ఎన్ని రోజులంటే 7 ఆదివారాలు ఈ పరిహారం చేస్తే మీకు ఇంకా అద్భుతాలనే చెప్పాలి. కొంతమందికి చేసిన 24 గంటల నుంచే మార్పులు అనేవి మొదలయ్యాయి. కాబట్టి ఇక మీ ఇష్టం అండి, ఎన్ని గుమ్మాల దగ్గర పెట్టుకుంటారో మీకున్న సమస్యల్ని బట్టి, లేకపోతే మీరు ఎన్ని వారాలు పెడతారో అన్నది. ఇది మటుకు చేసి చూడండి, మిమ్మల్ని నెంబర్ 1 పొజిషన్లో అయితే ఖచ్చితంగా నిలబెడుతుంది ఈ దీపం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.